చూడొచ్చు, ఒకవైపు బీఆర్ఏలు, ఇంకోవైపు పోలీసులు. ఒక్కసారి ఆ ఘర్షణ వాతావరణం చూడొచ్చు. minister quarters దగ్గర ఏ విధంగా ఉద్రిక్తత పరిస్థితి ఉందో చూడొచ్చు. భారీ ఎత్తున వీఆర్ఏ వారసులు కావచ్చు, వీఆర్ఏలు కావచ్చు, ఏదైతే జీవో 81, 85 ప్రకారం ఈ నియామక పత్రాలు ఇవ్వాల్సినటువంటి జాబ్స్ ఏవైతే ఉన్నాయో ఇప్పటి వరకు కూడా పెండింగ్లో ఉంచింది ఈ రాష్ట్ర సర్కార్. సో దానికోసమే ఒకసారి మరోసారి బగ్గు అన్నారు అనుకోవచ్చు. ఎన్నిసార్లు ఎన్ని దాఫలాలుగా దరఖాస్తులు పెట్టుకున్న, ఎన్ని దాఫలాలుగా ముఖ్యమంత్రికి వినపాలు చేసుకున్నా కూడా ఈ రాష్ట్ర ప్రభుత్వం పట్టించుకోవట్లంటూ కూడా చూడొచ్చు. ఇక్కడ minister quarters రోడ్డు మొత్తము ఉధృత పరిస్థితి అని కనిపిస్తా ఉంది. లాఠీ చార్జ్ కూడా చేసే ప్రయత్నం కనిపిస్తా ఉంది. సో ఇది ప్రభుత్వం వైఫల్యం అని క్లియర్ కట్ గా కనిపిస్తా ఉంది. ఎందుకు ఇవాళ ఇస్తా ఉన్న ఉద్యోగాలు ఇవ్వలేకపోయింది? మేము ఎన్ని శాంతియుతంగా ఎన్ని ధర్నాలు చేసినా కూడా ఈ రాష్ట్ర ప్రభుత్వం పట్టించుకోలేదు. సో ఇవాళ క్లియర్ కట్ గా రాష్ట్ర ప్రభుత్వం విఫలమని చెప్పి కూడా కనిపిస్తా ఉంది. చూడొచ్చు, అరెస్ట్ చేసి అదుపులోకి తీసుకువెళ్తున్న ప్రయత్నంలో కూడా ఆ బస్సును కూడా వారు ఆపుతున్నటువంటి పరిస్థితి చూస్తా ఉన్నాం. ఇక్కడ పోలీసులను అదుపులోకి తీసుకెళ్ళని పరిస్థితి చూస్తా ఉన్నాం. భారీ ఎత్తున వీఆర్ఏ వారసులు రావడం జరిగింది. సో ఇక్కడ మరి ఇది ఎలా ముందుకెళ్తుందో చూడాలి. క్లియర్ కట్ గా ఎలా పోలీసుల వైఫల్యం అయితే ఇక్కడ క్లియర్ గా కనిపిస్తా ఉంది. వారిపైన లాఠీ చార్జ్ కూడా చేసే పరిస్థితి కనిపిస్తా ఉంది. ఒక్కసారి మాట్లాడచ్చు, వీళ్ళ ఆవేదన ఎన్ని రోజుల నుంచి కూడా కనిపిస్తా ఉందో కనిపిస్తుంది. చెప్పండి, ఏం చెప్తారు?
గత 18 నెలల నుంచి ఈ ప్రభుత్వం
గత 18 నెలల నుంచి 61, 65 జీవో, 81, 85 జీవో రాకుండా వీఆర్ఏ వారసులు అయినటువంటి మేము అన్నం లేకుండా పువ్వ లేకుండా మా నాయనలు మా తాతలు గ్రామాలకు సేవలు అందిస్తే మాకు 81, 85 జీవో వచ్చినప్పటికీ ఇంతవరకు జీవో అమలు పరచలేరు. అమలు పరచండి పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు, రెవెన్యూ శాఖ మంత్రి గారు, మీ కాలు మొక్కుతామని మొక్కుకొని ముత్తుకొని తిరుగుతున్నా కూడా మాకు ఉద్యోగాలు ఇస్తలేరు. మేము ఏం చేయాలి? పువ్వ లేక మా నాయనలు మొత్తం జీవితం మొత్తం సాగితం చేసిర్రు. అయినా కానీ మాకు ఉద్యోగాలు ఇస్తలేరు. వెంటనే ఉద్యోగాలు కల్పించండి. మనం చేస్తున్నాం తప్ప మేము ఏమి చేస్తలేమయ్యా.
8185 జీవో పాస్ చేసిండు పైన గవర్నమెంట్లో కేసీఆర్ సారు. అదే ఇవ్వమంటున్నాం తప్ప మేము కొత్తగా ఏమి ఇవ్వమంటలేం కదా. మాకు కావాల్సిన ఉద్యోగాలు మాకు ఇవ్వాలి. కొత్తగా అయితే ఏం అడుగుతలేం మేము. అది జీవో పాస్ అయ్యి 18 నెలలు అవుతుంది. అదే ఇవే లేవు గతి సార్, ఇవే గతి లేవు సార్. ఇంకా కొత్త ఎక్కడ ఉన్నాయి సార్? ఇవే గతి లేవు. కొన్ని ఉద్యోగాలు మేము భూములు జాగాలు అప్పుల పాలై మందులు తాగి సత్తానం సార్. ఇంకొక 6 నెలలు ఆగితే ఇలా సగం మంది మంది తాగి సత్తుడు గ్యారంటీ. మాకున్న బాధలు కవి మేము బాధలు చెప్పుకుంటా అంటే దౌర్జన్యంగా ఎత్తుకపోతాం సార్. మా బాధలు మేము చెప్పుకోవడానికి అయితే ప్రజాపాలన అంటే ఇదే ఎత్తుకపోవుడు పాలన. ప్రజాపాలన అంటే ఎత్తుకపోవుడు పాలన.
మంచిగా మాట్లాడు సార్, నువ్వు పీకని గీకని కాను ఎట్లా సార్? నేను వేరే వచ్చి దారి పట్టి నిలబడుతుంటే మీరు అడ్డగోలుగా గుంజుకపోతారా? అవును సార్.
రాలేదా?
దానిలోకి వచ్చినా కానీ దేనికైనా కానీ అడగోలు గుంజుకపోతారా? ఏం దొంగతనం చేసినామా? ఇక్కడికి వచ్చి మీ ఇళ్ళకి వచ్చి ఏమైనా కొనబోయినామా మేము? గల్లబడుతుడు గల్లా నువ్వు అట్లా గజ్వేల్ నుంచి.
మీరు ఎక్కడి నుంచి వచ్చారు పెద్దమ్మ? మీరు ఎక్కడి నుంచి వచ్చారు? ఏమంటున్నారు మీరు? ప్రభుత్వాన్ని కలిసారా? ఏం చెప్పారు?
అవును సార్, ప్రభుత్వం గురించి మాకు డ్యూటీలు ఇవ్వాలి, మా కొడుకులకు ఇస్తామని అంటే వచ్చినాం మేము. ఆ కాలం జీవో ప్రకారంగా మేము ఆ కాలం నుంచి కూడా చేస్తున్నాం. 70 రూపాయల జీతం అప్పటి నుంచి చేస్తున్నాం మేము. ఇల్లు ఎక్కడికి వెళ్ళి వచ్చింది సార్? వాళ్ళకు రైట్ ఉండే పట్టుకనే మాకు లేదా? లేదు. లేదంటే మీకు ఇళ్ళకి వచ్చి అడుగుతలేదు కదా మేము. అట్లా
వృద్ధులను చూడకుండా ఇటు మహిళలను చూడకుండా కూడా తీసుకెళ్తున్నారు కదా.
ఆడళ్ళని మగళ్ళని చూడకుండా మాట్లాడి అడ్డగోలుగా వేసుకోపోతురు అట్లా. ఆ కరకబట్ల కాడ అయితే తీస్తుంటే నేను మరి. కొడతారా? నేను ఖాళీ పోయి నేను దవాఖానకు వస్తే
వదిలిపెట్టింది.
నా కాలు ఇరిగిపోయి నేను గట్ల పక్కకుంటా నేను. అది అవును సార్, గల్లలేదు పడుతుంది సార్ మీరు.
ప్రభాకర్, మీ దగ్గర నా మైక్ ఉందా?
అడగోలు గురించి గల్ల పడితే అయిపోయిందా సార్?
నా మైకే అది. నీది ఏడబెట్టినావు చూసుకో.
ఏ రైట్లో పడుతుంది, ఏ రూట్లో పడుతుంది గల్లలు మాట్లాడనీకి?
లేదు, ఒకటి నాది ఆల్రెడీ తీస్తేనే ఎందుకంటే కింద పడితే నువ్వు తీసుకున్నావు.
ఏ కానూలు ఉన్నది? ఎవడిచ్చిండు కానూలు అట్లా? ఏ సీఎం ఇచ్చింది, ఏ ప్రభుత్వం ఇచ్చింది మీకు కానూలు?
కాదా, మీరు ఇట్లా రోడ్లపైకి వచ్చి ధర్నా చేస్తే కరెక్టేనా? మరి ముఖ్యమంత్రి ఇంటికి పోయి అడగాలి.
ఓలు ముఖ్యమంత్రి పని ఈ పని 2 ఏళ్ల కొల్ల తిరుగుతూనే ఉంటున్నాము, అందరి దానికి పోతూనే ఉంటున్నాము, వస్తూనే ఉంటున్నాము, అయితేనే ఉంటుంది. ఇదంట గజ్వేలి.
ఏ ఊరికెళ్ళి వచ్చినవే నువ్వు? గజ్వేల్కెళ్ళి వచ్చినావా? ఎన్నేళ్ళు ఉంటావు?
అట్లా నేను 66 ఉంటాను.
ఎన్నేళ్ళు ఉంటావు? 66? ఇదే తీరు కూడా 15 ఏళ్ళ బట్టి ఏం చెప్తాను మరి?
ఇదే తిరుగుడు. ఏం చెప్తున్నా, ఏ లీడర్ దానికి పోయినా ఏ ప్రభుత్వం దానికి పోయినా ఇస్తాము ఇస్తాము, సీఎం డిస్టిక్ దొరకపోతాం, ఆ డిస్టిక్ దొరకపోతాం అని వంకతు ఇది వరకు ఏది లేదు.
అంతేనా?
అట్లా ఇప్పుడు నాకు బీపీ పెరిగింది అనుకుంటున్నాడు, నేను నాకు బెల్ట్ పెట్టుకున్నా నేను చేసుకుంటా అనుకుంటుండు.
మీ ఉద్యోగ
ఏమంటారు పోలీసులు? ఏమంటారు?
గల్ల పడుతుండు. ఏవో సరే నేను నువ్వు జరగంటే జరగకపోతే అడగాలి, వచ్చి గల్ల పడుతూనే ఉంటుండు.
నీకు అలవాటు.
అట్లా
ఇట్లా గుంజుకపోడు కరెక్టేనా పాపం?
ఇది ఎట్లా కరెక్ట్ మేడం? ఇది ఎట్లా కరెక్ట్?
మరి ముఖ్యమంత్రికి ఏం చెప్తావే?
ఇంకా ఆయన కలిసితే అడిగితే కదా, మనం పోతే రానిస్తే కదా.
కాదే, 2 లక్షల ఉద్యోగాలు ఇస్తా అన్నాడు, మీకు 2000 మీ ఉద్యోగాలు ఇవ్వడానికే మరి చేస్తలేరు.
ఓ ఇంక ఇంటింటికి ఉద్యోగం పెడతామన్నారు వాళ్ళు ఇట్లా. పాస్ ఏది లేదు, చేసిన నాడు తాత నాడు నుంచి చేసిన ఉద్యోగాలే లేవు, పోతున్నాయి మావి అట్లా.